దేవుని యొక్క బిడ్డలు పాపము చేసినప్పుడు వారు ఆ పాపమును ఒప్పుకొనినా ఒప్పుకోకపోయినా వారు చేసిన పాపమును బట్టి దేవుని యొక్క నామము దూషించబడుతుందనే విషయాన్ని గ్రహించుకోవాలి. అలాగే దేవుడు వాక్యము ద్వారా, ఉపమానము ద్వారా, ఏదైనా కథ ద్వారా నీవు చేసిన పాపమును నీకు జ్ఞాపకం చేసుకున్నప్పుడు, దేవుడు నువ్వు చేసిన పాపమును దేవుడు నీకు జ్ఞాపకము చేస్తున్నప్పుడు అది నాదే, ఆ ఉపమానము నా కొరకే, ఆ కథ నా కొరకే, ఆ వాక్యము నా కొరకే దేవుడు తెలియపరిచాడు అన్న గ్రహింపు నీకుండి నువ్వు పశ్చాత్తాపము పొందగలగాలి. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, నువ్వు ఏ పాపమైతే చేసావో అదే పాపము ఇతరులు మరి ఎవ్వరు చేసినా సరే నీకు కోపం వస్తుంది. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, నీవు చేసినప్పుడు నీకు కోపం రాలేదు, కానీ నువ్వు చేసిన పాపం మరొకరు చేస్తే నీకు కోపం వస్తుంది. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, నువ్వు చేసింది పాపము అని గ్రహించావా, ఒప్పుకున్నావా, విడిచిపెట్టావా, ఆత్మ పరిశీలన చేసుకున్నావా? ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, దావీదు మహారాజు గారు ఒకానొక సందర్భంలో బత్షెబతో వ్యభిచారము పాపం చేసినప్పుడు దావీదు చేసిన పాపమును దేవుడు నాతాను ప్రవక్త ద్వారా ఒక ఉపమానము తెలియపరుస్తూ దావీదుతో దేవుడు మాట్లాడటం జరుగుతుంది. ఇదంతా ఒక ఉపమానం ద్వారా నాతాను దావీదుతో చెప్తున్నప్పుడు దావీదుకి వెంటనే కోపం వచ్చింది. అలా ఎవడు చేశాడు? అలా చేసిన వాడికి వెంటనే యెహోవా జీవముతోడు నిశ్చయముగా ఈ కార్యము చేసిన వాడు మరణపాత్రుడు అని అంటున్నాడు. జాగ్రత్తగా నుంచి రెండవ సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయంలో ఈ యొక్క ఉపమానం ఇదంతా మీరు చూడవచ్చు. జాగ్రత్తగా గమనించే ప్రియబిడ్డలారా, ఈరోజు మన వాక్య ముఖ్య అంశం ఏంటంటే, ఈ ఉపమానం చెప్పగానే దావీదుకి అర్థమైపోయింది. నాతాను ప్రవక్త అంటాడు. జాగ్రత్తగా గమనించే ప్రియబిడ్డలారా, ఆ మనుష్యుడు నీవే. దేవుని ఆత్మ ద్వారా దేవుడు పలికిన మాటలు సేవకుడు పలికినప్పుడు, సేవకుడు ద్వారా దేవుని ఆత్మ ద్వారా దేవుడు పలికినప్పుడు ఈ ఉపమానము, ఈ కథ, ఈ వాక్యము నా గురించే అని నువ్వు గ్రహించుకోవాలి. జాగ్రత్తగా గమనించు ప్రియమిట్లారా, ఎప్పుడైతే దావీదు గ్రహించుకున్నాడో, ఆత్మ పరిశీలన చేసుకున్నాడో, ఇది దేవుడు నాకు ఈ విధంగా హెచ్చరించాడు అని తను గ్రహించుకున్నాడు, పశ్చాత్తాపం పొందుకున్నాడు. ఈరోజు వాక్యం వింటున్న నీవు గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ వ్యభిచార సంబంధమైన వాక్యమే కానీ, దొంగతన సంబంధమైన వాక్యమే కానీ, మరి ఏ విధమైన పాప సంబంధమైన వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడినప్పుడు నువ్వెందుకు ఆత్మ పరిశీలన చేసుకోవు? నువ్వెందుకు దావీదు గ్రహించినట్టుగా నువ్వు గ్రహించుకోవు? జాగ్రత్తగా గమనించ ప్రియమిట్లారా, ఈరోజు ఇదే క్రైస్తవుడు నేర్చుకోవాల్సింది. జాగ్రత్తగా గమనించ ప్రియమిట్లారా, నాతాను ప్రవక్త కథ చెప్తాడు, ఆ కథ అంతా వింటాడు దావీదు, వెంటనే తీర్పు తీర్చేస్తాడు. జాగ్రత్తగా గమనించ ప్రియమిట్లారా, తర్వాత నాతాను దావీదుతో అంటాడు, ఏమని అంటాడు అంటే, నువ్వే ఆ వ్యక్తి, ఎవరో కాదు నువ్వే. వెంటనే జాగ్రత్తగా గమనించే ప్రియమిట్లారా, ఆత్మ పరిశీలన చేసుకుంటాడు, పశ్చాత్తాపం పొందుతాడు. దేవుడు నాతాను ద్వారా పలికిన మాటలన్నిటినీ నాకే, నా గురించే గ్రహించుకుని పశ్చాత్తాపం పొందుతాడు. ఈరోజు ఆ క్రైస్తవుడు నేర్చుకోవాల్సింది ఇదే. ఎక్కడ చూసిన వాక్యాలు, ఎన్నెన్నో వాక్యాలు, సేవకుల ద్వారా, టీవీ ద్వారా, సోషల్ మీడియా ద్వారా, మీరు ఎక్కడున్నా ఎక్కడికి వెళ్ళినా దేవుని ప్రసంగము ఎప్పుడూ వినబడుతూనే ఉంటుంది. వాక్యాలు వింటే సరిపోతుందా? జాగ్రత్తగా గమనించ ప్రియమిట్లారా, ఈ వాక్యము నాతోనే, ఈ వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు, ఈ ఉపమానం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు, ఈ పరిస్థితి ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు, ఈ కథ ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు, ఈ సందర్భం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు, ఈ సేవకుడి ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు అని నువ్వు గ్రహించుకోవే, పశ్చాత్తాపం పొందుకోవే, ఆ యొక్క పాప స్థితి నుంచి విడిచిపెట్టి దేవుని తట్టు తిరగవే. జాగ్రత్తగా గమనించడం ప్రియమిట్లారా, ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, దావీదు గ్రహించుకున్నట్టుగా, ఆత్మ పరిశీలన చేసుకున్నట్టుగా, ఒప్పుకొని విడిచిపెట్టి పశ్చాత్తాపం పొందినట్టుగా నువ్వు ఎప్పుడైనా నీవు చేసిన పాపం నిమిత్తము పాపం విడిచిపెట్టావా? పశ్చాత్తాపం పొందుకున్నావా? జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డలారా, దొంగతనం చేయవద్దు, వ్యభిచారం చేయవద్దు, మరి ఏ విధమైన పాపం చేయవద్దని వాక్యము ద్వారా స్పష్టంగా దేవుడు ప్రకటిస్తున్నప్పుడు, సేవకుల్లో ఉంటూ దేవుడు ప్రకటిస్తున్నప్పుడు నువ్వు దానికి లోబడాలా లేదా? ఇది బూతులాడుదని వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, దొంగతనం చేయవద్దని దేవుడి వాక్యం ద్వారా నాతో మాట్లాడుతున్నాడు, ఇట్టి విధమైన పాపము చేయవద్దని దేవుడు నాతో మాట్లాడుతున్నాడని దావీదు గ్రహించుకున్నట్టుగా, గ్రహించుకుని ఆత్మ పరిశీలన చేసుకుని ఒప్పుకుని విడిచిపెట్టి పశ్చాత్తాపం పొందినట్టుగా అట్టి విధానమైన జీవన విధానం, మారు మనసు, పశ్చాత్తాపము, గ్రహింపు, ఆత్మ పరిశీలన, లోబడే విధానము నీకెప్పుడు వచ్చింది? నువ్వు ఎప్పుడు నేర్చుకుంటావు? జాగ్రత్తగా గమనించిన ప్రియమిట్లారా, చాలామంది ఏమనుకుంటారంటే పాపం చేశాము, పాపం ఒప్పేసుకున్నాము అనేసి అనేస్తారు. చాలామంది తెలుసో తెలియక పాపం చేశాము, తర్వాత పాపాన్ని ఒప్పుకుని విడిచిపెట్టేశాము కదా అని చాలా తేలిగ్గా తీసేసుకుంటారు. దేవుని బిడ్డలు పాపం చేసినప్పుడు, ఒప్పుకున్నప్పుడు, విడిచిపెట్టినప్పుడు నువ్వేమనుకుంటావంటే ఒప్పుకున్నాను, విడిచిపెట్టేశాను అనుకుంటావు. కానీ నిన్ను బట్టి దేవుని నామము దూషించబడుతుంది అనే విషయాన్ని ఎప్పుడు నువ్వు మర్చిపోకూడదు. నువ్వేమనుకుంటావంటే ఆ చేశాను, ఒప్పుకున్నాను, విడిచిపెట్టాను అని అనుకుంటావు. అంతటితో అంతవరకు అంతవరకే నువ్వు ఆలోచిస్తావు. కానీ నీ వలన దేవుని నామం దూషించబడుతుంది. రెండవ సమూయేలు గ్రంథంలో ఆ పన్నెండవ అధ్యాయంలో, అయితే ఈ కార్యము వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నువ్వు గొప్ప హేతువు కలుగు చేసేదు అని గనుక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చునని దావీదుతో చెప్పి తన ఇంటికి వెళ్ళెను. ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, నువ్వు ఒప్పుకున్నావు, విడిచిపెట్టావు, అంతవరకు బాగానే ఉందని అనుకుంటున్నావు. కానీ దాని ద్వారా దేవుని యొక్క నామము దూషించబడుతుంది. క్రైస్తవులు అని చెప్పుకుంటున్నారు, కానీ మీరు చూసారా ఎలా జీవిస్తున్నారో, ఎలా తాగుతున్నారో, ఎలా పాపం చేస్తున్నారో, ఎలా లోపల ఒక రకంగా, బయట ఒక రకంగా, భర్త ఉన్నప్పుడు ఒక రకంగా, భర్త లేనప్పుడు ఒక రకంగా, భార్య ఉన్నప్పుడు ఒక రకంగా, భార్య లేనప్పుడు ఒక రకంగా, మనుషులు ఉన్నప్పుడు ఒక రకంగా, మనుషులు లేనప్పుడు ఒక రకంగా, ఉదయం ఒక రకంగా, మధ్యాహ్నం ఒక రకంగా, సాయంత్రం ఒక రకంగా. ఈ చూచే వాళ్ళందరూ ఇలా చెప్పుకుంటుంటే దేవుని నామం మహిమపరచబడుతుందా? దేవుని నామము దూషించబడుతుంది.
అదే నాతాను దావీదుతో అంటాడు, నువ్వు ఈ కార్యము చేయటం వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నువ్వు గొప్ప హేతు కలుగు చేసేది అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, నువ్వు ఏదైతే పాపం చేస్తున్నావో ఆ పాపం నువ్వు చేసినప్పుడు నీకు బాగానే ఉంటుంది, నిన్ను నువ్వు సమర్థించుకుంటావు, నువ్వు చేసింది నీకు కరెక్ట్గా ఉంటుంది, పరిస్థితిని బట్టి అలా చేసాను నువ్వు అనుకుంటూ సమర్థించుకుంటావు, ఏదో రకంగా సమర్థించుకుంటావు. కానీ నువ్వు చేసినట్టే మరొకరు చేస్తే నీకు వెంటనే వచ్చింది కోపం వచ్చింది. కొన్ని సందర్భాల్లో నోరు జారుతావు, కొన్ని సందర్భాల్లో చేయి జారుతావు, కొన్ని సందర్భాల్లో శపిస్తావు. జాగ్రత్తగా గమనించు ప్రియ బిడ్డ, ఇక్కడ దావీదు కూడా అలాగే తొందరపడ్డాడు. జాగ్రత్తగా గమనించు ప్రియ బిడ్డ, ఆ ఉపమానం నాతాను చెప్తుంటుంటే దావీదుకు వెంటనే కోపం వచ్చింది. యెహోవా జీవముతోడు నిశ్చయముగా ఈ కార్యము చేసిన వాడు మరణపాత్రుడు అని అంటున్నాడు. అతడు చేసినప్పుడు ఆత్మ పరిశీలన చేసుకోలేకపోయాడు. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, మరొకడు చేసినప్పుడు మాత్రము వెంటనే తీర్పు తీరుస్తున్నాడు. ఈ లోకం ఎలా ఉందంటే జాగ్రత్తగా గమనించండి, బయట వాళ్ళు ఇతరులు ఎవరు పాపం చేసినా చాలా సులువుగా మాట్లాడేస్తారు, చాలా సులువుగా తీర్పు తీర్చేస్తారు. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, వారి కంటిలో ఉన్న దూలము మాత్రము వారు తీసుకోరు, వారి యొక్క వ్యక్తిగత రహస్య పాపాలను మాత్రము వారు సరి చేసుకోరు. నేను స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా గమనించే ప్రియబిడ్డలారా, ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, ఎవరైనా ట్రాఫిక్ రూల్స్ విరుద్ధంగా వెళ్తున్నారు అనుకోండి, ట్రాఫిక్ రూల్స్ పాటించే వాడికి కోపం వస్తే దానికి ఒక లెక్క ఉంది. వాడు పద్ధతిగా వెళ్తున్నాడు, పద్ధతిగా వెళ్ళని వాడికి వాడిని చూసి వాడు కోపం వచ్చిందంటే దానికి ఒక లెక్క ఉంది. నువ్వు ట్రాఫిక్ రూల్స్ పాటించలా, అవతలవాడు ట్రాఫిక్ రూల్స్ పాటించలా. వాడిని చూసి నువ్వు తిట్టుకున్నావు అనుకో, వాడిని చూసి నీకు కోపం వచ్చింది అనుకో, దానికి ఏమైనా అర్థం ఉందా? ఉదాహరణ కొరకు ఈ యొక్క మాట చెప్తున్నాను. కాబట్టి ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, నువ్వు ఏదైతే చేసావో, నువ్వు ఏ పొరపాటు అయితే చేసావో, ఏ పాపం అయితే చేసావో, నువ్వు ఎట్టయితే నోరు జారావో, కాలు జారావో, చేయి జారావో, అట్లాగే ఇతరులు కూడా నీ వల్లే ప్రవర్తించినప్పుడు జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, వారు చేసింది కరెక్ట్ కాదని నువ్వు తీర్పు తీరుస్తున్నావు, వారు చేసింది దేవునికి విరుద్ధమని నువ్వు తీర్పు తీరుస్తున్నావు. వారు చేసిన దానిని బట్టి, చూసిన దాన్ని బట్టి, వినిన దాన్ని బట్టి నీకు కోపం వస్తుంది. మరి నీ విషయంలో ఎందుకు నిన్ను నువ్వు గద్దించుకోవు, నిన్ను నువ్వు సరి చేసుకోవు, నిన్ను నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోవు వాక్యం ద్వారా?
ఆత్మ పరిశీలన చేసుకుంటే నీవు నీ జీవితాన్ని ఎందుకు సరి చేసుకోవు? ఈరోజు దావీదు గారిని చూసి మనం అదే నేర్చుకోవాలి. నాతాను ప్రవక్త కథ ద్వారా చక్కగా ఉపమానం ద్వారా ఒక చక్కటి కథ చెప్తున్నాడు. ఆ కథ వినగానే ఒక పేదవాడు ఒక ధనవంతుడి వల్ల బలైపోయాడు అని తెలుసుకుని ఆ యొక్క ధనవంతుడి మీద కోపపడతాడు. పేదవాడికి అన్యాయం జరిగిందని ఆ ధనవంతుడి మీద కోపపడతాడు. ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, దావీదంతట వాడే, రాజంతట వాడే. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, దేవుని యొక్క ప్రవక్త తెలియపరిచినప్పుడు అతడు పశ్చాత్తాపం పొందుకున్నాడు. తన యొక్క పాపాన్ని గ్రహించాడు, ఒప్పుకున్నాడు, విడిచిపెట్టాడు, పశ్చాత్తాపం పొందుకున్నాడు. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, ఇవాళ వాక్యం వినటానికి వింటున్నారే కానీ ఈ వాక్యం నాతోనే మాట్లాడాడు, ఈ వాక్యం ద్వారా దేవుడు నాతోనే మాట్లాడాడు అని నువ్వు ఎప్పుడు గ్రహించుకుంటావు? ప్రస్తుత ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, రోజులు ఎలా ఉన్నాయంటే, ఖచ్చితంగా వాక్యం చెప్తే సంఘాలు మానేయటం, లేకపోతే సంఘాలు వేరే సంఘాలకి వెళ్ళిపోవటం, లేకపోతే అసలు దేవుడి దగ్గరికి రావటం మానేయటం. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, ఇవాళ దేవుని రాజు సంఘంలోకి రావాలంటే ప్రజలకి భయం. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డ, మేము ఖచ్చితంగా ఉండలేము అనే భయం. ఆ వాక్యానికి, ఆ వెలుగుకి మేము ఉండలేము. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, దేవుని సంఘం ఖచ్చితంగా ఉండాలి. అయ్యగారు, పాస్టర్ గారు ఖచ్చితంగా మొహమాటం లేకుండా మైకల్లో కూడా చెప్పేస్తారు. ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుని బిడ్డలు పాపం చేసినప్పుడు వారు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మొట్టమొదటిగా దేవుని యొక్క నామము దూషించబడుతుందనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. జాగ్రత్తగా గమనించండి. వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడుతున్నప్పుడు దావీదు ఏ విధంగా పశ్చాత్తాపం పొందాడో ఆ విధంగా పశ్చాత్తాపం పొందుకుని మనస్సు, అటువంటి మారు మనసు, ఆ విధానమైన లోబడి జీవితము నువ్వు కలిగి ఉండాలి. అలా కాకుండా సేవకుడి మీద, సంఘం మీద, దేవుడి మీద నువ్వు తిరుగుబాటు చేసావు అనుకో, ఎవరికి నష్టం? జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు దేవుడు వాక్యం ద్వారా మీతోనే మాట్లాడుతున్నాడు.
నువ్వు దేవుని మందిరంలోకి అడుగు పెట్టిన నాటి నుంచి నాటి వరకు నీలో ఉన్న లోపాల గురించి, పాపాల గురించి, శాపాల గురించి నీకు కావలసిన సమస్తమును సేవకుల్లో ఉంటూ దేవుని ఆత్మ ద్వారా నీకు సమస్త ఆహారం దేవుడు నీకు పెట్టినాడు, కావలసినన్నిటి నీకు తెలియపరిచినాడు. మరి అటువంటప్పుడు నీవు నీ జీవితాన్ని సరి చేసుకోవాలా లేదా? దావీదు ఏ విధంగా సరి చేసుకున్నాడో ఆ విధంగా నువ్వు ఎందుకు సరి చేసుకో? జాగ్రత్తగా గమనించండి. ఒకనొక స్థితిలో దావీదు గ్రహించలేకపోయాడు, కానీ తర్వాత వెంటనే గ్రహించుకున్నాడు, నేను చేసింది తప్పు అని. ఈరోజు నీకు గ్రహింపు ఉందా? ఆ వివేచన ఉందా? దేవుడు అందుకనే నువ్వు అర్థం చేసుకునే విధానంలోనే దేవుడు నీతో మాట్లాడతాడు. ఆ ఉపమానం, ఆ కథలు జాగ్రత్తగా గమనించారు. సండే స్కూల్ పిల్లలకి చిన్న చిన్న కథలు చెప్తారు, ఎందుకంటే వారికి ఆ కథలతోనే వారికి అర్థమైపోతుంది. అర్థమయ్యే రీతిలో వాక్యం ప్రకటించబడుతుంది. నీకు సులువుగా అర్థమయ్యే రీతిలో వాక్యం ప్రకటించబడుతుంది. ప్రజలందరికీ వాక్యం ఎలా అర్థం అవ్వాలో అలా నేను దేవుని ఆత్మ సహాయం ద్వారా తెలియపరుస్తాను. జాగ్రత్తగా గమనించండి. ముందు మనిషిని ఇది నేర్చుకోవాలి. నేను పాపిని అనే గ్రహింపు రావాలి. పాపినైన నేను యేసుక్రీస్తు రక్తము చేతనే కడగబడితేనే నాకు పాపం నుండి, శాపం నుండి, మరణము నుంచి, శత్రువైన సాతాను నుంచి నాకు విడుదల అని గ్రహింపుకు రావాలి. చేసిన పాపాలను ఒప్పుకుని విడిచిపెట్టి దేవుని యొక్క రక్తంతో కడగబడి పరిశుద్ధపరచబడి రక్షణ అనుభవంలో కొనసాగుతూ దేవుడితో అన్యోన్యమైన సహవాసము కలిగి ఉంటూ దేవుడు నడిచిన ఆ వెలుగు మార్గంలో నడుచుకోవాలి. అలా నువ్వు నేర్చుకోవాలి. దేవుడు చూపిన మార్గంలో నువ్వు నడవాలి. ఎంతకాలం ఇంకా నువ్వు వింటూనే చీకటిలో ఉంటున్నావు, వింటూనే చీకటిలో ఉంటున్నావు, ఆ చీకటినే కోరుకుంటున్నావు, ఆ పాపాన్నే కోరుకుంటున్నావు. అంతకు మించి నువ్వు మరొక అడుగు ముందుకు వేయలేకపోతున్నావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు భక్తులందరిలో లోపాలు ఉన్నాయి, కానీ వారిలో కొందరు ఒప్పుకుని విడిచిపెట్టారు, దేవుని ఆత్మ చేత నింపబడి వాడబడ్డారు సాక్షిగా. ఈనాటికి రాబోయే కాలంలోనూ వారు సాక్షిగా అలా నిలబడిపోయారు. ఎవరైతే ఒప్పుకోలేదో, విడిచిపెట్టలేదో వారు భ్రష్టులు అయిపోయారు, నాశనం అయిపోయారు. వారికంటూ సాక్ష్యం లేదు, వారి జీవితాలు అలా ముగిసిపోయినాయి. ఈరోజు నీవెలా ఉండాలి అంటే, ఈ వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు, ఈ ఉపమానం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు, కాబట్టి ఇక నుంచి నేను దావీదు ఏ విధంగా ఒప్పుకుని విడిచిపెట్టి పశ్చాత్తాపం పొందుకున్నాడు అలా నేను జీవించాలి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనిషికి గ్రహింపు ఉండాలి. పదే పదే వ్యభిచారం గురించి, పదే పదే దొంగతనం గురించి, పదే పదే ఆ పాపం గురించి, పదే పదే ఆ లోపం గురించి వాక్యం ఎందుకు చెప్పవలసి వస్తుంది? దేవుడికి తెలుసు. ఎక్కడ ఏదోమైన సువార్త ప్రకటించబడాలో దేవుడికి తెలుసు. ఏ మనుషుల మధ్య ఏ వాక్యం ప్రకటించబడాలో దేవుడికి తెలుసు. వారు మార్పు దేవుడు కోరుకుంటున్నాడు కాబట్టి వారు ఆ పాప స్థితి నుంచి బయటకు రావడానికి దేవుడు వారికి వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం. అది నువ్వు గ్రహించుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దావీదు పాపం చేస్తున్నప్పటికీ నాతాను ప్రవక్త ద్వారా దేవుడు పలికిన మాటలు విని ఆత్మ పరిశీలన చేసుకొని గ్రహించి పశ్చాత్తాపం పొందుకొని తిరిగి దేవుని యొక్క కృప ద్వారా ఏ విధంగా దేవుని మార్గంలో నడిచాడో అట్టే విధంగా నువ్వు మార్పు చెందాలని జాగ్రత్తగా గమనించు ప్రియమిట్లారా. పశ్చాత్తాపం పొందుకుని, చేసిన ఒప్పుకుని విడిచిపెట్టి పశ్చాత్తాపం పొందుకొని దేవుడు చూపిన రక్షణ మార్గంలో నడుస్తూ సాక్షిగా ఉండాలని దేవుడు ఈరోజు వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాడు. ఒక వ్యభిచారం అనే కాదు, ఒక దొంగతనం అనే కాదు, నీలో ఏ పాప బలహీనత ఉందో ఆ యొక్క బలహీనతను విడిచిపెట్టాలని దేవుడు ఈరోజు వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాడు. నీకు బూతులాడే బలహీనత ఉంది, అపవిత్రమైన మాట్లాడే బలహీనత ఉంది, ఇలా ఒక్కొక్కరికి కొన్ని బలహీనతలు ఉన్నాయి, లోపాలు ఉన్నాయి. వాటన్నిటి ద్వారా నీవు ఈరోజు గ్రహించుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు చూపిన మార్గంలో, కోరుకున్న మార్గంలో నువ్వు నడవాలి. నడిచిన వారు ధన్యులగుదురుగాక.